కురుబలకు అన్ని విధాలుగా న్యాయం జరిగేది తెలుగుదేశం పార్టీలోనే. టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సవితమ్మ. సత్యసాయి జిల్లా పెనుకొండ పట్టణ కేంద్రంలో కార్యాలయం నందు టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాష్ట్ర కురుబ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ సవితమ్మ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో పేరుకు మాత్రమే కార్పొరేషన్ ఏర్పాటు, నిధులు మాత్రం ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని ఎద్దేవా చేశారు. నిన్నటి రోజున కుప్పం నియోజకవర్గ కేంద్రంలో టిడిపి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కనకదాసు విగ్రహాన్ని ఆవిష్కరించి అనంతరం సభలో కురుబ కులస్తులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారని తెలియజేశారు. కురుబలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకొచ్చి శక్తివంతంగా జాతిగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని, అధికారంలోకి వచ్చాక ఖాళీ భూములను అడవుల్లోనూ మేతకు భూములు కేటాయిస్తామని, గొర్రెల పెంపకాన్ని ప్రోత్సహించేందుకు షీ ఫామ్లో ఏర్పాటు చేస్తామని, సబ్సిడీ రుణాలు కూడా ఇస్తామని, అదేవిధంగా గొర్రెల కాపర్లు ప్రమాదవశాత్తు చనిపోతే 10 లక్షల బీమా అందిస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, కనకదాసు జయంతిని అధికారికంగా గొప్పగా చేస్తామని, కురుబ కులస్తుల విద్యార్థులకు ప్రత్యేకంగా ట్రైనింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి శిక్షణ ఇచ్చి ఆర్థికంగా ఎదుగుదలకు కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కావున వచ్చే ఎన్నికల్లో కురుబ కులస్తులు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని తెలియచేసిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సవితమ్మ పేర్కొన్నారు.
ప్రత్యేకంగా కురుబుల సమావేశం చేశారు. ఆ కురుబుల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో మన కులస్తులంతా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఏమి అవసరాలు అనేది సుదీర్ఘంగా చర్చించి నిజంగా నిన్న క్లారిటీగా మనకు మన కులానికి ఏం అవసరం అనేది చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించారు. మా కులం తరఫున కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా కులం నీతి నిజాయితీకి మారు పేరు కురుబ కులం. ఆ కురుబ కులస్తులందరికీ జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ఏం చేశారంటే ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి మోసం చేశారు. ఎందుకంటే అట్లని చెప్పి మా కులస్తులు కూడా కొంతమంది వైసీపీకి ఓటేశారు. కానీ ఈ 4.5 సంవత్సరంలో మా కులానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిందేమీ లేదు, బడుగు బలహీన వర్గాలకు చేసిందేమీ లేదనేది ప్రజలందరికీ అర్థమైంది. అలాంటి సందర్భంలో మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన కురుబ కులస్తులందరూ గుర్తించుకొని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం మన కులస్తులతో పాటు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరమని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడే మన కురవ కులస్తుల్ని గుర్తించింది పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పాలి.
మా తండ్రి గారు చిన్న పూల వ్యాపారం చేసుకునే రామచంద్రారెడ్డి మా నాన్నగారు ఆనాటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, బడుగు బడిగిన వర్గాల కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు మా నాన్నగారిని ఆదరించి ఎమ్మెల్యే చేసి మంత్రిగా కూడా అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఇప్పటికీ ఏ కులానికి దక్కని అవకాశం తెలుగుదేశం పార్టీ మన కురుబ కులం మా నాన్నగారికి 14 శాఖల మంత్రిగా గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా అప్పట్లోనే టీడీపీ బోర్డు మెంబర్ గా కూడా మా నాన్నగారికి అవకాశం ఇచ్చారు, ఎంపీగా కూడా అవకాశం ఇచ్చారు. మరి పార్థసారథి గారు కావచ్చు, ఈ రోజు ఎంతో మంది జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులుగా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారు, నందమూరి రామారావు గారు పెట్టిన పార్టీ నుంచే మొదలైందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా నిన్న మనల్ని గుర్తించుతూ ఆయనే నిన్న కుప్పంలో విగ్రహదాత కూడా మన కనకదాస్ గారి విగ్రహదాత కూడా చంద్రబాబు నాయుడు గారు కావటం చాలా ఆనందకరమైన విషయం. దయచేసి ఇప్పటికైనా మనం రియలైజ్ కావాలి. నిన్న రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మనం కష్టజీవులం, మనం గుర్తించి మన చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజు మన గొర్రెల పెంపకానికి ప్రత్యేకత చట్టం తీసుకొచ్చి సబ్సిడీ ద్వారా రుణాలు మంజూరు చేస్తానన్నారు. అదే విధంగా అనుకోకుండా మరణిస్తే, గొర్రెల కాపరులు మరణిస్తే వాళ్లకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. అంతేకాకుండా షీప్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తానన్నారు. అదేవిధంగా మన గుడికట్ల పూజారులకు కూడా వేతనం 5,116 నుంచి మొదలుపెట్టి వాళ్ళకు కూడా న్యాయం చేస్తామన్నారు. అన్ని విధాలుగా మనకి గతంలో కూడా మన పిల్లలు చదువుకోవడానికి కావచ్చు, అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీనే అండగా ఉంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మేము కురుబ కులస్తులని గౌరవించాం, 3 సీట్లు ఇచ్చామన్నారు. ఆ 3 సీట్లు ఏం చేశారో ఈ రాష్ట్రానికి అందరికీ తెలుసు. 2 ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఒక ఎంపీ ఇచ్చారు. ఆ ముగ్గురే ఈ దోచుకున్నారు, బాగుపడ్డారే తప్ప మన కురుబ కులస్తులను ఎక్కడైనా బాగుపడ్డామా? ఆ కార్పొరేషన్ ద్వారా కావచ్చు, ఏమైనా మన స్టాటిస్టిక్స్ ప్రకారం మన కులస్తులు ఏమైనా విదేశీ విద్య చదువుతున్నారా, లేకపోతే ఏ విధంగా ఎక్కడైనా ఇన్సూరెన్స్ కానీ ఏ విధంగానూ మనం బాగుపడలేదు. ఖచ్చితంగా దయచేసి కురుబ కులస్తులందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మనకు న్యాయం జరిగేది తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. దయచేసి అందరూ చైతన్యవంతులై ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ అని గుర్తుంచుకొని దయచేసి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే మన ధ్యేయంగా పనిచేయవలసిందిగా కూడా కోరుకుంటూ సెలవు.